చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం 10 గంటలకు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి పార్థసారధి రెడ్డి మొన్న తిరుపతిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు నెల నెలా ఇవ్వడంపై కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిలారెడ్డి నిర్ధారించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుందని అన్నారు. శివశంకర్ అనే వ్యక్తి గత కొంతకాలం ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. హైకమాండ్ ఇంతవరకు పలమనేరు నియోజకవర్గానికి ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయలేదు. నేను ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నాను, ప్రజలు గమనించగలరు.
చంద్రన్న బయలుదేరేసిండు. చంద్రన్నతో ఏమో మాట్లాడ. శివశంకర్ గారు మొన్న కూడా పార్టీ ఆఫీస్కి వచ్చారు, పార్టీలో జాయిన్ అయ్యారు. వారు మా కార్యకర్త. కొత్తగా ఆయన ఇదివరకు పార్టీలో ఎక్కడున్నా కానీ రీసెంట్గా ఒక 10 రోజుల ముందు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ పార్టీ ఆఫీస్కి కూడా వచ్చారు. లాస్ట్ ప్రీవియస్ మీటింగ్లో కూడా అతను వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. నేను కూడా అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతనే పార్టీలో అభ్యర్థి అనే విషయం ఎక్కడా కూడా చెప్పబడలేదు. అతను అభ్యర్థి అని చెప్పి ఎక్కడా కూడా ప్రకటించబడలేదు. అతను ఒక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 1300 మంది ఎమ్మెల్యేకు, 400 మంది ఎంపీకు అప్లికేషన్ ఇచ్చిన మాట వాస్తవం. దాంట్లో నేను కూడా ఒకరిని. ఇదివరకు నేను 2014, 2019లో ఈ కాన్స్టిట్యున్సీ నుండి నేను అభ్యర్థిత్వాన్ని తీసుకొని పోటీ చేయడం జరిగింది. సో అతను చెప్పినంత మాత్రాన్ని, ఇంగూరు చెప్పినంత మాత్రాన్ని ఇంకా ఫైనల్ కాలేదు. ఒకవేళ అతను ఆస్పిరెంట్గా ఆశపడి ఉండొచ్చు, దానికోసం అతని ప్రయత్నం అయితే జరుగుతూ ఉండొచ్చేమో. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎవరిని కూడా పలమనేరుకి అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం లేదు, ఇచ్చి ఉండలేదు. ఇక మీద అదంతా స్క్రీనింగ్ కమిటీ జరిగి ఏఐసిసి నిర్ణయిస్తుంది. అంతవరకు ఎవరు కూడా అభ్యర్థులు లేరు పలమనేరులో కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీలో 2019లో పోటీ చేసిన వ్యక్తిగా 2024లో ఎవరికైతే అభ్యర్థిత్వాన్ని నియమిస్తారో అంతవరకు బాధ్యుడిగా నేనే ఉంటాను. నేనే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ బాధ్యుడిగా పలమనేరులో వ్యవహరిస్తా ఉన్నాను. అట్లని చెప్పి నేనే ఫైనల్ కూడా అని చెప్పలేము. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో పలమనేరు నియోజకవర్గానికి కూడా శంకర్ గారితో పాటు కూడా ఒక 10 మంది అభ్యర్థులు ఆశావాహులు ఉన్నారు. దాంట్లో అతను కూడా ఒకడై ఉండొచ్చు. సోదరా, 100 బస్సులు అనేది నేనైతే చూడలేదు. నేనైతే 2000 మందితో వెళ్ళడం జరిగింది. దాదాపు నా పార్టీ, మన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ ఆఫీస్ నుండి ఇక్కడనే ర్యాలీగా బయలుదేరి మేము ఒక 25 బస్సులు, ఒక 50 సుమోలతో ర్యాలీగా వెళ్ళాము. దాని విజువల్స్ కూడా మీ అందరికీ కూడా పంపిస్తాను. సో ఆ అబ్బాయి, ఆ శంకర్ గారు ఎన్ని బస్సులు పెట్టారనే దానిపైన మనకు తెలియదు. మనకున్న సమాచారం, పార్టీకి ఉన్న సమాచారము, అతను కూడా ఒక 20 బస్సులు పెట్టారని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది.